Hi friends, welcome to Suneetha Kitchens. ఈరోజు నేను చేయబోతున్న recipe healthy spring onions tomato curry అండి. ఈ వింటర్ సీజన్లో మనకి ఉల్లికాడలు ఎక్కువగా దొరుకుతుంటాయి కదా, అందుకే నేను ఉల్లికాడలు టమాటా కాంబినేషన్లో మీకు ఇప్పుడు కర్రీని చూపిస్తున్నాను. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూసేద్దామా మరి. ముందుగా రెండు కట్టల ఉల్లికాడలను తీసుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి మీడియం సైజు, అదేవిధంగా రెండు టమాటాలను ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర కొద్దిగా, పచ్చిమిర్చి రెండు, కరివేపాకు ఒక రెమ్మ, ఆవాలు జీలకర్ర కలిపి వన్ టేబుల్ స్పూన్, పసుపు వన్ టీ స్పూన్, సాల్ట్ రుచికి సరిపడా, కారం వన్ టేబుల్ స్పూన్, వేయించిన ధనియాల పొడి వన్ టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో one and half tablespoon ఆయిల్ని వేసి వేడి చేయాలి. ఆయిల్ హీట్ అయిన వెంటనే ముందుగా ఆవాలు జీలకర్ర వేసి చిటపటలాడనివ్వాలి. ఇందులోనే ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి వేయించుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు మనము వేయించుకుందాము. ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసేద్దాం. ఒక నిమిషం తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసేద్దాము. ఇందులోనే ఇప్పుడు కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసేద్దాము. పసుపుని యాడ్ చేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు ఈ టమాటా ముక్కలన్నీ కూడా మనకి సాఫ్ట్గా ఉడికేంత వరకు మనము మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లికాడల ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోనే ఇప్పుడు కారం, అదేవిధంగా కర్రీకి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి మరొకసారి బాగా కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు మనము మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము మీడియం ఫ్లేమ్లో. ఈ విధంగా కుక్ చేసుకోవడం వల్ల ఈ స్ప్రింగ్ ఆనియన్స్ త్వరగా మనకు ఉడుకుతాయి. రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే ఆయిల్ అంతా కూడా పైకి తేలి ఉంటుంది. ఇప్పుడు మనము కర్రీకి గ్రేవీ టైప్ రావాలి కాబట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసి బాగా కలుపుకొని ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మనము లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలండి. ఐదారు నిమిషాల తర్వాత చూస్తే ఈ స్ప్రింగ్ ఆనియన్స్ చాలా వరకు ఉడికి ఉంటాయి. ఇందులో ఇప్పుడు వేయించిన ధనియాల పొడి, అదేవిధంగా కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనము లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల ఈ స్ప్రింగ్ ఆనియన్స్ మనకి బాగా ఉడుకుతాయండి.
రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే రెడీ అయిపోయింది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి ఈ కర్రీని వేడివేడిగా తీసేసుకుందాము. ఈ కర్రీని మనము రైస్లోకే కాకుండా చపాతీ, పుల్కా, అదేవిధంగా రోటీలలో కూడా తీసుకోవచ్చండి. చాలా హెల్తీ అండి ఈ కర్రీ. మనకి ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thank you for watching.